హాయ్ అండి. డ్రెస్ మెటీరియల్ వచ్చిన మనకి ప్యాంటుతో ఫుల్ పటియాలా ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వాడిచ్చిన ఫోల్డింగ్లోనే మిడిల్కి మడత పెట్టేసి, ఓకేనండి, నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా ఆ ఫోల్డింగ్ని అలానే ఉంచేసి మొత్తం మనకి 4 లేయర్స్ రావాలండి. దాన్ని సెంటర్కి మడత పెట్టేయండి. నేను చూపించే విధంగా సెంటర్కి మడత పెట్టేసి ఫస్ట్ హైట్ అనేది తీసుకోండి. ఓకేనా? ప్యాంట్ యొక్క హైట్ అనేది 36.5 ఉందండి. ఆ 36.5కి 1 ఇంచి యాడ్ చేశాను, అంటే 37.5. ఓకేనా? 1 ఇంచి యాడ్ చేస్తే 37.5 వచ్చింది. మనకి నడుము కోసమని అందులోనే 7 ఇంచెస్ తీసేయండి. 7 ఇంచెస్ తీసేసి మిగిలింది అనేది మార్కింగ్ వేయండి. చూడండి, నేను ఏ విధంగా అయితే మార్కింగ్ వేస్తున్నానో అదేవిధంగా మీరు కూడా మార్కింగ్ అనేది వేసుకోండి. 7 ఇంచెస్ తీసేసాను. ఇప్పుడు మిగిలిన 37.5కి చూసారా, నేను ఏ విధంగా అయితే మార్కింగ్ వేస్తున్నానో అదేవిధంగా మీరు కూడా మార్కింగ్ వేసేయండి. వేసేసిన తర్వాత మనకి నడుము అనేది 37, మనకి నడుము అనేది 7 ఉండాలండి. ఖర్చు అంటే మనకి లాడా పట్టీకి దీనికి మొత్తం ఖర్చుతో కలిపి 9 ఇంచెస్ అనేది ఉండాలి. ఇక్కడ క్లాత్ అనేది ఫోల్డింగ్ మీద ఉందండి. ఫోల్డింగ్ మీద నేను 4.5 తీసుకుంటున్నాను. 4.5 అంటే మొత్తం 9 ఇంచెస్ మనకు వస్తుంది. ఓకేనా? నేను ఏ విధంగా అయితే తీసుకుంటున్నానో మీరు అదే విధంగా, అంటే క్లాత్ అనేది ఎక్కడ కొంచెం కూడా వేస్ట్ అవ్వదండి. ఫుల్ అడ్జస్ట్మెంట్ చేసి ఫుల్ పటియాల కింద కుట్టాను. ఒకసారి చూడండి. ఓకేనా? ఇప్పుడు నడుము అనేది ఇప్పుడు మనకి అసలు యాక్చువల్గా నడుము లూజ్ లేకపోయినా పర్వాలేదు, మనకి హిప్ లూజ్ మెయిన్. అంటే కిస్తా దగ్గర టైట్ అవ్వటము, కూర్చుంటే చిరిగిపోవడము, అన్కంఫర్టబుల్గా ఉండటం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మొత్తం 20 20 40 వచ్చిందండి. మిగిలిన మనం 5 ఇంచెస్ అంటే తన హిప్ వచ్చేసి 40 ఉంది, ఒక 5 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. 40కి 40 ఎగ్జాక్ట్గా వస్తుందని అందుకని ఒక 5 ఇంచెస్ యాడ్ చేసుకోవడం కోసమని మిగిలిన క్లాత్ అడ్జస్ట్ చేద్దాము. ఓకేనా? నడుము పట్టి అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం మనకు ఆపోజిట్లో ఫుల్ లెంత్ ఎంత పొడుగుందో తీసుకొని దాన్ని సరి సగానికి మడత పెట్టండి. దానికి సగానికి మడత పెడితే 16.5 వచ్చిందండి. తర్వాత కింద లెగ్ వెడల్పు వచ్చేసి కిందనే మనకి 6 ఇంచెస్ రావాలండి. ఖర్చు ఇంకొక 2 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి. ఓకేనా? 2 ఇంచి అనేది ఖర్చు ఎక్స్ట్రా అంటే మొత్తం 8 వస్తుందండి. ఓకేనా? 8 వచ్చిన తర్వాత ఇప్పుడు 16.5 మనం పెట్టాం కదండి క్రాస్గా, అక్కడికి క్రాస్గా టేప్ పెట్టి నేను ఎలా అయితే గీత కొట్టానో మీరు కూడా అదే విధంగా మార్కింగ్ అనేది చేసేయండి. గీత అనేది కొట్టేయండి. కొట్టేసిన తర్వాత ఏ విధంగా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ చేసేయండి. కింద లెగ్ దగ్గర ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం ఖర్చులో కానీ ఉంచానండి, అక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు కట్ చేసేసిన మిగిలిన క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ని ఇలా వేసుకొని ఇప్పుడు నేను చూపించే విధంగా వేసుకోండి. వేసుకొని 8 ఇంచెస్, ఓకేనండి, 8 ఇంచెస్కి మార్కింగ్ వేయండి. మనకి కిస్తా కోసం అండి అది. మార్కింగ్ వేసి చిన్న కరువు షేప్ అనేది ఇవ్వండి. మనకి కిస్తా లూజ్గా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఫ్రీగా ఉంటుందండి, అందుకోసమని. అంతేనండి. Thank you. Subscribe చేసుకోండి ఛానల్.